నేను ఏదో రకంగా ఆ ఇంట్లోకి ప్రవేశించి ఎస్పీ గారు నాతో పాటు బయటికి తీసుకెళ్ళిపోతాను. ఆ అదును చూసుకుని మీరు ఆ ఇంట్లోపలికి వెళ్ళి మా చెల్లెల్ని రక్షించాలి.
సరే బాబు.
All right, S P గారి బంగ్లా దగ్గర ఏదో గొడవ జరుగుతుందట, సీన ఫోన్ చేసింది. కమా.
రండి.
అక్క అక్క నేను కూడా చూసా.
సర్లే, అందరూ తలో వైపు వెళ్ళి వెతకండి. రా.
ఏమిటా వెతుకుతున్నావు?
ఏమిటి వెతుకుతున్నాను?
దొంగ వెధవా, మన చెల్లెలు వెతకడం కదా వచ్చాం.
అయ్యో,
సావిత్రి, తలుపు తీయమ్మా, మేము నిన్ను రక్షించడానికే వచ్చాం.
మేమందరం మీ అన్నయ్య గారి భక్తులమే. తలుపు తీ, తలుపు తీ.
మీ అన్నయ్య గారే ప్లాన్ వేసి ఎస్పీ గారు బయటకు పోయేలా చేశారు.
ఆయన బయటకు పంపించేసి నిన్ను తీసుకెళ్ళడానికి మేమందరం వచ్చాం. తలుపు తీ,
అంతా అబద్ధం, వాళ్ళంతా రౌడీ ముఖ.
తలుపు తీ. అయ్యయ్యో, ఈ పిల్లలు అసలు తలుపు తీయడం లేదు. మనమే తలుపు బద్దలు కొట్టేద్దామే. తీ తలుపు, తీ తలుపు.
అయ్యో పోలీసులు, అయ్యో పోలీసు వ్యాన్, ఎక్కడున్న వాళ్ళు అక్కడే గప్చి.
ఎవడ్రా నువ్వు?
రౌడీనండి.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
రహస్యంగా దాక్కున్నానండి, కప్పుకున్నారు కూడానండి.
వీడిని అరెస్ట్ చేయండి.
ఎవరు నన్నండి? మరి ఏంటి
వాడా
బొమ్మలు కురారా దెబ్బ తినేశారండి. ఈడు రౌడీయే, ఆంజనేయులు మనడేనండి. రే దించారా, దెబ్బ తినేసావు.
ఈ ఇద్దరు విధవలను అరెస్ట్ చేయండి. వ్యాన్ ఎక్కించు.
వెనక్కి
ఏమిటి తర్వాత సంగతి నువ్వు చూసేది? చెప్పింది నోరు మూసుకుని మర్యాదగా చెయ్యి. That's all.
Come on.
తీ బయటిది బయటిది. Follow me.
రా బాబు, కాళ్ళకి దండం పెట్టుకో, అక్షంతలు వేస్తాను.
కాళ్ళకు దండం కాదు, నీ చేతులకు బేడీలు వేస్తాను. వెనక్కించు.
ఆవిడ నా తాలూకు సార్.
మీ తాలూకా అయితే నువ్వు కూడా వెనక్కు. కమాన్. ఎవరు వీళ్ళంతా?
ఆడవాళ్ళు సార్, పాపం ఆల్ విడోస్.
అయితే ఇక్కడికి వచ్చి ఏడుస్తారే?
ఎక్కడికి వచ్చి ఏడుస్తారు ఎందుకు?
ఈవిడ మా అమ్మగారండి, ఈవిడ మా అమ్మగారండి.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఆ మాయగాడి కమ్యూనిటీ హాల్లో హరికథలు చెప్పి వీళ్ళందరినీ భక్తులుగా మార్చేసాడండి. ఆ భక్తితోనే వీళ్ళు ఇక్కడికి వచ్చారండి.
సరే, ఆ పని మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళ రూల్ ప్రకారం అరెస్ట్ చేయాలి కదా. Do it.
మా అమ్మల్ని మా చేతులతో అరెస్ట్ చేయడం అంటే మాకు చేతులు రావడం లేదండి.
చేతులు రాకపోతే ఏదైనా పుచ్చుకుని వదిలేయండి.
Shut up. కన్న తల్లి దగ్గర లంచం. చూడు సత్యబాబు, నువ్వు అటు వెళ్ళు, నువ్వు ఇటు రావాయి.
సార్.
ఇప్పుడు సరిగ్గా చూడండి, మీ ఎదురుగా ఉన్నది మీ తల్లులు కాదు కదా?
కాదండి.
మరి ఏమిటి అరెస్ట్ చేయడానికి అభ్యంతరం?
ఏమీ లేదండి.
Do it. మీరు కూడా అందరూ పొజిషన్లు మారండి.
మీరా?
ఏదైనా పోగొట్టుకోవచ్చు కానీ ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. ధైర్యే సాహసే లక్ష్మి గారు. ఏమిటి కంగారు?
నేను ఇప్పుడు ఆపదలో ఉన్నాను. పోలీసు వాళ్ళు నన్ను తరుముకొస్తున్నారు. Please help me. Thank you.
రండి, మీరు దీని చాటు నిలబడండి, మీకేం భయం లేదు.
ఇల్లంతా వెతకండి.
ఏమిటి నాన్న ఇది?
ఈ ఇంట్లోకి ఒకడు ప్రవేశించాడమ్మా.
ఈ ఇంట్లోకా?
నువ్వు లోపలెక్కడో ఉండుంటావు.
లేదు నాన్న, పని మనిషి ఇప్పటివరకు కిందే ఉంది.
ఆ మనిషి వచ్చింది నేను చూశానమ్మా.
ఒకవేళ మీరు పొరబడ్డారేమో నాన్న.
ఒక విషయం నీకు తెలియదు గనక చెప్తున్నాను. కోర్టులో చంచల హత్య కేసులో దొంగ సాక్ష్యం చెప్పి మనకి సాయపడినవాడు ఇతనే. సావధానంగా ఆలోచించమ్మా. ఆ రోజు నీ భర్తను రక్షించమని అడిగావు. ఈ రోజు నీ భర్తను రక్షించుకుంటావో లేక వేరెవరి కోసమో ప్రాణదానం చేస్తావో బాగా ఆలోచించమ్మా. అతన్ని గురించి నీకు తెలియదమ్మా. నిజంగా రక్షణ కావలసి వాడిని ఇంట్లో దూరలేదమ్మా. హత్య జరిగింది ఇక్కడేనని నీకు నాకు తెలియజెప్పటానికే వచ్చాడు. ఈ కేసే తవ్వబడితే నువ్వు లేవు, నేను లేను, ఆఖరికి నీ భర్త కూడా ఉండడు. ఒక్కసారి ఆలోచించమ్మా, అతన్ని మనం పట్టుకోవాలి.
భయపడకమ్మా, ఆ కుర్రాడి చెల్లెలు నా చేతుల్లో ఉంది. ఆమె కోసమైనా వాడు రాకా మానడు. వచ్చాక నా చేతుల్లోంచి తప్పించుకుని లేడు.